అధ్యాయం నలభై ఎనిమిది. ధృతరాష్ట్రుని చేత ప్రోత్సహింపబడిన Duryodhana, తండ్రి, నేను ఒక గొప్ప పథకమును ఆలోచిస్తుంటిని. పాండవుల ఐకమత్య శక్తిని నశింపజేసేందుకు వారి నడుమ అభిప్రాయ భేదాలను సృష్టించవలెను. మరొక పథకం ఏమనగా, ఇప్పుడు పాండవులు వివాహితులగుట చేత వారిని అక్కడే పాంచాల రాజధానిలో స్థిరపడమని కోరవచ్చును. దానితో హస్తినాపురమును మనము పాలించవచ్చును. పాండవులు పూర్తిగా భీముని బలశక్తిపై ఆధారపడి ఉండుట చేత అతడిని వధింపగలిగినచో మిగతా వారిని సులభముగా నాశనము చేయవచ్చును. మరొక ఉపాయం ఏమనగా, Draupadi తన భర్తల పట్ల అసంతృప్తి చెందినట్లుగా ఆమెను ప్రభావితము చేయుట. స్త్రీల స్వభావము చంచలమని అందరికీ తెలుసు. Draupadi కి ఐదుగురు భర్తలు ఉన్నందున వారి నడుమ ఈర్ష్యా ద్వేషాలను రగుల్చుట అంత కష్టమేమీ కాదు. Draupadi వారిని నిర్లక్ష్యపరచడం ఆరంభించినచో ఆమెను విడిచి వారు ఉండలేక క్రమముగా నిర్వీర్యులు అవుతారు. మహారాజా, మీరు మాకు తండ్రి. మీ అంగీకారం లేకుండా మేము ఏ పని చేయలేము. కనుక మీరు ప్రభావవంతమైన ఒక ప్రణాళికను రచించినచో దానిని ఎట్లు అమలు పరచవలెనో మేము నిర్ణయించదము. Karna, నీ పథకము ఏమిటి అనెను. చర్చకు అవకాశము లభించిన Karna Duryodhana చెప్పిన దానిని ఖండిస్తూ, రాకుమార, మీ విశ్లేషణ నాకు పూర్తిగా ఉచితమనిపించుటలేదు. మనం ఇదివరకే పాండవులను జయించుటకు అనేక రకాల ప్రయత్నాలను చేసి ఉంటిమి. ఏ ఒక్కటి సఫలం కాలేదు. అప్పుడు వారు మన గృహములో నివసించు బాలురు. ఇప్పుడు వారు ఎదిగిన వ్యక్తులు, పైగా ఎక్కడో దూరముగా ఉన్నారు. కనుక వారిని కేవలం మోసపూరితమైన ప్రణాళికలతో ఓడించుట సాధ్యమని ఎలా భావిస్తుంటివి? సోదరుల నడుమ గాని లేక వారికి Draupadi కి నడుమ అభిప్రాయ భేదాలు సృష్టించడం అనేది ఒక మూర్ఖ స్వప్నము. పాండవులు ఒకరి పట్ల మరొకరు పూర్తి అంకిత భావము కలిగిన వారు మరియు Draupadi ని వారికి విరుద్ధముగా ఎన్నడూను మార్చలేము అనేది కూడా నా విశ్వాసము. చివరగా నేను చెప్పేది ఏమనగా, ఇప్పుడు మనము వెంటనే వారిపై దాడి చేయవలెను. వారు మిత్రులను కూడబెట్టుటకు ముందే మనము వారిపై దాడి చేయవలెను. పాండవులు తమ హక్కు అయిన రాజ్యాధికారమును తిరిగి సాధించుకొనుటకు వారికి శ్రీకృష్ణ భగవానుడు మరియు ఇతర యాదవుల సహాయము లభించుటకు ముందే ఇదంతా జరిగిపోవలెను. మనము వెంటనే ఈ కార్యమును నిర్వర్తించవలెను అనెను. ధృతరాష్ట్రుడు Karna ని పలుకులను ప్రశంసిస్తూ, మనము మోసాలకు పాల్పడుట కంటేను యుద్ధములో పరాక్రమమును చూపేందుకు ప్రణాళికను సిద్ధము చేసుకొనుటకే నేను ఇష్టపడుతాను. ఏమైనను నేను ఒక నిర్ణయముకు వచ్చుటకు ముందు Bhishma, ద్రోణ మరియు విదురుని సూచనలను పొందాలనుకుంటున్నాను అనెను. ధృతరాష్ట్రుడు Bhishma ని, ద్రోణుని మరియు విదురుని పిలిపించెను. వారు కూర్చున్న తరువాత వారికి తన కుమారుని దుఃఖమును వివరించెను. అతడు సూచనను అర్థింపగా Bhishma ఇలా తెలిపెను: రాజా, పాండవులతో విరోధముకు నేను ఎన్నడూను ఆమోదించను. నాకు నీ కుమారులు పాండుకుమారులు సమానులే. ధృతరాష్ట్ర పక్షపాతముతో వ్యవహరించుట కంటేను రాజ్యమును రెండు భాగాలుగా విభజించుట మంచిది. అలా పాండవులు మరియు నీ కుమారులు స్వతంత్రముగా జీవించవచ్చు. నిజమునకు సంపూర్ణ రాజ్యముకు పాండవులే హక్కుదారులు. కనుక ఈ రాజీ ప్రతిపాదన నీకు నీ కుమారులకు కూడా ఆమోదయోగ్యమై ఉండవలెను. పాండవులను మరియు వారి తల్లిని వారణావతములో అగ్నికి ఆహుతి చేయ ప్రయత్నించినందున ప్రపంచము నిన్ను పురోచనుని కంటేను హీనముగా చూస్తుండెనని తెలుసుకోలేకున్నావా? నీ పూర్వ ప్రతిష్టను నీవు తిరిగి పొందాలనుకున్నచో తిరిగి పాండవులతో శాంతియుత పరిష్కారము ఎంతో అవసరము. రాజా, పాండవులు ధర్మపరాయణులు మరియు శ్రీకృష్ణ భగవానుని శుద్ధ భక్తులు. వారి ధర్మపరాయణత్వము చేత నీవు ఇప్పుడు ఆశిస్తున్నట్లుగా మోసముతో వారిని ఎన్నటికీ రాజ్యాధికారముకు దూరము చేయలేవు. ఆ తరువాత ద్రోణుడు ఇలా పలికెను: రాజా, Bhishma ని అభిప్రాయమే నా అభిప్రాయము. ద్రుపదుని వద్దకు వెంటనే ఒక దూతను పంపమని నా సూచన. ద్రుపదుని కుమార్తె నవవధువుకు విలువైన కానుకలను పంపుతూ ఆ దూత మీరు శాంతియుత సంబంధమును కోరుకుంటున్నట్లుగా మీ అభిప్రాయమును తెలియజేయవలెను. ఆ తరువాత పాండవులను వారి తండ్రి రాజ్యాన్ని తిరిగి పొందుటకు హస్తినాపురము విచ్చేయవలసినదిగా ఆహ్వానింపవలెను. అప్పుడు Karna జోక్యం చేసుకుంటూ, ఈ ఇరువురి ప్రవర్తనను చూడగలరు. ధృతరాష్ట్రుని దయచేత వారి ఇరువురికి రాజభోగాలు ఏర్పరచబడినను ఇప్పుడు వారు అతనికే విరుద్ధముగా పలుకుటకు ప్రయత్నిస్తున్నారని తన ఆశ్చర్యమును ప్రకటించెను. ధృతరాష్ట్రుని వైపునకు తిరిగి Karna, రాజా, విధిని అనుసరించి మీరు రాజసింహాసనాన్ని అధిష్ఠించిరి. ఆ విధి అనుకూలిస్తే మీ నియంత్రణ కొనసాగింపవచ్చును. కనుక రాజసింహాసనాన్ని మీ ఆధీనములోనే ఉంచుకొనుము. నిరుత్సాహపరిచే ఈ Bhishma ద్రోణుల దుర్మార్గపు సూచనలను అనుసరించకండి అనెను. ద్రోణుడు ఆగ్రహముతో, Karna, నీవు దుష్టబుద్ధివి. అందుకే ధర్మాత్ములైన పాండవులకు హాని చేయాలనుకుంటున్నావు. కనుకనే మాలో దోషమును ఎత్తి చూపుతుంటివి. నేను పలికిన ప్రతి పలుకు కురువంశ శ్రేయస్సుకు మరియు సంబంధిత వ్యక్తులందరి క్షేమము కొరకు అని తెలుసుకొనుము. ఒకవేళ నా సూచనను నిర్లక్ష్యపరచి నీ దుష్ట ఆలోచనలకు అంగీకరిస్తే కౌరవుల నాశము త్వరలోనే జరుగుతుందని నా అభిప్రాయము అనెను. విదురుడు, అగ్రజ, Bhishma ద్రోణులు నిజమునకు నీ క్షేమమును ఆశించి చెబుతున్నారు. ఏమైనను సాధారణముగా మంచి సలహాలను వినుటకు నీవు ఇష్టపడినందున వారి పలుకులు నీపై ప్రభావమును చూపలేదు అనేది నా అభిప్రాయము. Bhishma మరియు ద్రోణుడు ఇద్దరు వృద్ధులు, జ్ఞానులు మరియు పూజ్యులు. వారు ఎప్పుడూ సంపద, అధికారము వంటి వాంఛలతో ప్రేరేపింపబడలేదు. వారు నిజమైన శ్రేయోభిలాషులు. వారివి దుర్మార్గపు సూచనలు అని పిలుచుటకు నీకు ఎంతటి ధైర్యము? పాండవులు అజేయులు అని నా అభిప్రాయము. అంతేకాకుండా రాజ్యాధికార్యముపై వారి హక్కు మీకంటే అధిక ప్రామాణికమైనది. కనుక అన్ని సమయాల్లోనూ పాండవులను గౌరవింపవలసిన బాధ్యత నీకు కలదు. వీటన్నిటికంటేనూ ముఖ్యమైనది శ్రీకృష్ణ భగవానుడు పాండవుల శ్రేయోభిలాషి. అది అందరికీ తెలుసు. సోదర, శ్రీకృష్ణ భగవానుడు ఉన్న చోట విజయము ఎల్లప్పుడూ ఉండునని నీవు తెలుసుకోవలెను. నీ మూర్ఖపు పుత్రుడు Karna లేక శకుని సలహాలను వినవద్దు. వారు పాపాత్ములు మరియు అనుభవశూన్యులు అని పలికెను.
Bhishma, ద్రోణుడు మరియు విదురుని సూచనలను విన్న తరువాత ధృతరాష్ట్రుడు ఏ విధముగా స్పందిస్తాడో తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.